నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో విక్రమ్ గారిది వీరధీర శూర పార్ట్ టూ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాము. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై స్టార్టింగ్ మన విక్రమ్ గారు ఉన్నారు అండ్ మన తెలుగు యాక్టర్ పృథ్వీ గారు కూడా ఉన్నారు. సో మూవీ పార్ట్ టూ అంటారు కాబట్టి ప్రీవియస్ పార్ట్ వన్ది కొంచెం కంక్లూజన్ లాగా ఉండొచ్చు. బాగుంది భయ్, నాకైతే పర్లేదు, మూవీ వాచబులే. రియల్ లైఫ్లో ఎట్లా ఉంటుంది అనే దాని మీద చూపించారు భయ్. కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మాత్రం నాకైతే జెన్యున్గా మూవీ నచ్చింది. కానీ నచ్చడంతో పాటు అదొకటి అంటే కాదు, మీకు కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి దీంట్లో. కొన్ని మైనస్ల కంటే రెండు ఎక్కువ అనిపించింది. ఒకటి ప్రెడిక్టబిలిటీ అండ్ స్టోరీ వచ్చేసరికి అయితే కొంచెం స్లో పేజ్లో వెళ్తుంది. సో డ్యూరేషన్ అదొకటి ఎక్కువ ఉందన్నమాట. దానివల్ల కూడా కొంచెం మైనస్ అయింది అనుకోవచ్చు. కొన్ని సీన్స్ అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయి, అదొకటి పక్క పెడితే బాగానే ఉంది. లీడ్ చూసుకుంటే విక్రమ్ గారు, ఎస్ జే సూర్య గారు, పృథ్వీ గారు వీళ్ళు ఎక్కువ కనిపిస్తారు మీకు. వీళ్ళ చుట్టూనే స్టోరీ అంతా కూడా రివాల్వ్ అవుతుంది. అంటే సింపుల్ చెప్పుకోవాలంటే మనము బాగా రివెంజ్ ఉంటుంది అన్న అదే కాన్సెప్ట్ మీద నడుస్తుంది అనమాట. సో నాకైతే భయ్ స్టోరీ చూపించే విధానం పర్లేదు, బాగా అనిపించింది. ప్లస్ బాగా రివెంజ్ అంటే మనకు అప్పట్లో తెలుగు సైడ్ మన తెలుగు మూవీస్లో చూసుకుంటే మాత్రం టాలీవుడ్లో రివెంజ్ స్టోరీస్ మనం ఆల్రెడీ చాలా చూసినాము. మనకి రక్త చరిత్ర అవన్నీ ఉంటాయి కదా, అండ్ ఫ్యాక్షన్ మూవీస్ చాలా చూసినాం. అక్కడ మనకు అవి ఈజీగా ప్రెడిక్టబుల్ అర్థం అయిపోతుంది. సో దానివల్ల మూవీ ఓకే, నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ బై మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఫైనల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point two five out of five stars ఇస్తున్నా. ఎందుకు ఇంత తక్కువ ఇచ్చినావు అని అంటే బై యాక్చువల్లీ చెప్పుకోవాలంటే నాకు ఇక తక్కువ ఇంకొంచెం ఎక్కువ ఇద్దాం అనుకున్నా, కానీ ఏం చేద్దాం బై, స్లో పేస్ నరేషన్ ఒకటి, ప్రిడిక్టబిలిటీ ఒకటి, సాంగ్స్ సో సోగా అనిపించినాయి. మంచి విషయం ఏంటంటే విక్రమ్ గారు, ఎస్ జే సూర్య గారు, పృథ్వీ గారు అండ్ ఆల్సో వీళ్ళ యాక్టింగ్ బాగుంది. దాంతో సైడ్ యాక్టర్స్ కూడా బాగానే యాక్టింగ్ బాగుంది, బాగా చేసారు. బీజిఎం బాగుంది బై. స్టోరీ మొత్తం కూడా ఒక ఒక రోజులో జరిగే జాతరతో పాటు లింక్ అయ్యేటట్టు, ఒక రోజులో జరిగే ఇన్సిడెంట్స్ సిచ్యువేషన్స్తో పాటు అయితే రివాల్వ్ చుట్టూ తిరుగుతుంది అనమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసింటే బాగుండేది, అదొకటి మైనస్ అనిపించింది నాకైతే. అండ్ ఇది నా ఒపీనియన్ రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.